దగాపడ్డ కళాకారుల కోసం అన్న గుండెలోని పాటలు చెప్పాల్సిందిగా ఆహ్వానిస్తూ చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
సభకు కళాభివందనాలు. అందరు నన్ను క్షమించాలి దయచేసి. నేను రెండు గంటలకు రావాల్సిన వ్యక్తిని, అంతకంటే ముందుకే ఉండాల్సిన వ్యక్తిని, కానీ వాస్తవానికి అందరూ అర్థం చేసుకోవాలి. మా మిస్సెస్కి కొంచెం బాగాలేకపోవడం వల్ల హాస్పిటల్లో నిన్న నుండి తనకు తెలుసు అది ఉండడం వల్ల ఏ కూసారా రావడం వల్ల లేట్గా రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కూడా రాలేదంటే ఏదో కథ కామాసింది అనుకుంటున్నా అని చెప్పి గట్టిగా సపాలు కూడా అందుకే వచ్చిన. మీ లోపల గుండె ధైర్యం నింపడానికి వచ్చిన. కిషోర్ అన్న తలపెట్టినటువంటి పాటల పల్లకిలో ముప్పై రెండు గంటలు దగాపడ్డ కళాకారుల డప్పుల మోత కార్యక్రమానికి ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన కిషోర్ అన్నకి గట్టిగా సపాలు కొట్టుకోవాలి. ఇది ఇప్పుడు మొదలు పెట్టింది కాదు, రెండు వేల పదిహేను చక్రాల రగన్న గారికి పరిపరి విధాల నమస్కారాలు. దుడ్డు రాహుల్, మా రప్ప రామస్వామి కూడా ఎక్కడ పోయినట్టుండు. ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు ఎల్లన్న, నారాధన్న, మిట్టపల్లి సురేందర్, మరి పేరు పేరున అందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి యువ కవి గాయకులు అందరికీ కూడా కళాభివందనాలు. రెండు వేల పదిహేనులో రెండు నిమిషాలు ముచ్చట చెప్తా, మీరు వినాలే. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది అనేది రెండు నిమిషాలు అయితే చెప్పొచ్చు కదా. కాబట్టి రెండు వేల పదిహేనులో దగాపడ్డ కళాకారుల విధంగా మా యొక్క ఏదైతే మా పోరాటం ఉందో అన్న చేపడితే దానికి పూర్తి మద్దతుగా మేము వెళ్ళడం జరిగింది. ఇదే వేదికగా రెండు వేల పదిహేనులో సభ పెడితే తెల్లారే అక్కడ రాత్రికి రాత్రి నాకు రసమైకి ఏందిరా అంటే ఏందిరా, ఏం బీక్తావు అంటే ఏం బీక్తావు, అమ్మను అక్క నన్ను తిట్టుకున్నాం ఇద్దరమిగా. తెల్లారే కిడ్నాప్ కావడం జరిగింది. రెండు రోజుల కిడ్నాప్ తర్వాత మళ్ళీ దాన్ని తెరదించుతూ తెరదించుతూ మళ్ళీ వచ్చినాము. ఆ రోజు మేము పాడిన పాట, ఆ వంతు నా పాట, లింగమాని నిన్ను నమ్ముకుంటే. ఆ పాట రికార్డ్ చేయించి ఆ రోజు చేయాలంటే ఎల్లని అప్పటికప్పుడే పాట రాసింది. కసి ఎక్కడ ఉన్నది చూడు, కసి ఆ స్టూడియో, ఆ స్టూడియోలో అది నేనే వాడాలి, అదేమో గాడు ఉంటుంది, నా గొంతేమో గీడు ఉంటుంది. అయినా కానీ కిషోర్ పాడు పాడు పాడంటే అప్పుడు ఆయన లింగమాని నిన్ను నమ్ముకుంటే లంకవై పోతివుర లింగో, లింగమాని నిన్ను నమ్ముకుంటే,
లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగవై పోతివుర లింగో, లింగమాని నిన్ను నమ్ముకుంటే
లంగవై పోతివుర లింగమాని నిన్ను నమ్ముకుంటే
లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
రంగవై లింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
రంగిడిసి గొంగడేసిన తుమ్ముగాముతో దుంకులాడిన అరదనక బేరమాడిన అద్దాల మేడ కట్టిన నిన్ను నమ్ముకున్న వాళ్ళను నిట్ట ముంచి పోతురలింగో. నీది రసమైలంగో
లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
లింగమాని నమ్ముకుంటే
లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
రంగవై లింగమాని నమ్ముకుంటే
లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
కేసీఆర్ సారు నాడు ఎమ్మెల్యే పదవియకుంటే పొద్దులల్లో తిట్టినావు, బాధాలు తెచ్చినావు, అన్నము పెట్టిన చెయ్యిని నరికేవాడ రసవాయినావు.
లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే
లింగమాని నమ్ముకుంటే రంగవై పోతురలింగో లింగమాని నమ్ముకుంటే.
లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగమయ్యి పోతివిరలింగో లింగమాని నిన్ను నమ్ముకుంటే.
ఈ విధంగా ఈడ పాట పాడితే కొడుక తెల్లారి మేము పోతే సంగారెడ్డిలో అరెస్ట్ చేసిరు, ఇందిరాగాంధీ పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. ఏ వన్ నేను, ఏ టూ అన్న తర్వాత రామలింగం అందరు అందరు. తర్వాత వరంగల్లో పెట్టినాం, ఆడ హయగ్రీవాచార్య ఏంది హయగ్రీవాచార్య ఆడ పెట్టినాం, అక్కడ పర్మిషన్ చేయలే, ఆడ అరెస్ట్ చేసారు. అన్నోళ్ళు యాదగిరి గుట్టలో పెడితే ఆడిపోయినాం, కొంచెం నీళ్ళు తీసుకోవాలి. అయితే ఆడికి పోకముందు అరెస్ట్ చేసారు. ఈ విధంగా ఉద్యమం చేస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా మాకు తావియకుండా, ఉద్యమాలు చేయకుండా, పాట పాడకుండా అడ్డుకున్నది. నా దగ్గరికి, అన్న దగ్గరికి అప్పుడు ఎవడైనా అంటే ఆయన పేరు ఐజీ నాగిరెడ్డి, అన్నను బెదిరించిండు, నన్ను బెదిరించిండు. కానీ ఇప్పుడున్నటువంటి సీఎం గారు మాకు చేయూతనిచ్చి ఆయన ఇంట్లో కూడా మాకు వసతి కల్పించు. అదే ఉన్నటువంటి నిజం చెప్తున్నా, ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ అన్న ఆ రోజు దగాపడ్డ కళాకారుల తరపున మేము కొట్లాడితే నాకు అన్నకు వసతి కల్పించిన మీరు ఇప్పుడు మాకు ఎందుకు ఉద్యోగాలు ఇయ్యరని అడుగుతున్నారు. అప్పుడు అదే క్వశ్చన్, ఇప్పుడు అదే క్వశ్చన్. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క విషయాన్ని మీరు గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి ఈ కళాకారులకు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అన్న ఒక మీటింగ్ పెట్టొచ్చు, ఎల్లన్న ఒక మీటింగ్ పెట్టొచ్చు, ఇంకోళ్ళు మీటింగ్ పెట్టొచ్చు. కానీ చాలామంది కళాకారులు ఏమనుకుంటారు అంటే విడివిడిగా ఉంటున్నారు, ఏమో జరుగుతుంది, ఏమో జరగబోతుంది, అసలు ఉద్యోగాలు వస్తాయా రావా? మీరు ఏం ఫికర్ చేయాల్సిన అవసరం లేదు. మనల మనకు తే అది బేసలేదు ఇలా రావాలి ఏ తర్వాత మనల మనకు తేడాలొస్తే సర్దుకోవాలి, ఆ గండు చీమల చూసి మనం నేర్చుకోవాలి. మనల మనకు తేడాలొస్తే సర్దుకోవాలి, ఆ గండు చీమల చూసి మనం నేర్చుకోవాలి. ఏ ఫలం కోరి రణం చేసే వాళ్ళం కామురా, ఏ ఫలము కోరి రణం చేసే వాళ్ళం కామురా. మనము గుండె జారిపోతే జనము కండ ఎవడురా. అన్నా మనము గుండె జారిపోతే కళాకారులకు అండ ఎవడురా. ఆ కొండ కోనల్లో ఆ వాగు వంకల్లో, ఆ కొండ కోనల్లో ఆ వాగు వంకల్లో, ఆ కొండ కోనల్లో ఆడవి గుండెల్లో, ఆ కొండ కోనల్లో ఆశయాలు పదును పెట్టే పాట పాడు, ఆశయాలు పదును పెట్టే పాట పాడు, ఆశయాలు పదును పెట్టే పాట పాడు, ఆశయాలు పదును పెట్టే పాట పాడు. ఆ కొండ కోనల్లో ఆడవి గుండెల్లో, ఆ కొండ కోనల్లో కొండల్లో, ఆ కొండ నల్లో అడవి గుండెల్లో ఆ కొండ
కొండ కోనల్లో
ఆశయాలు పదును పెట్టే పాట పాడు, నా ఆశయాలు పదును పెట్టే పాట పాడు, నా ఆశయాలు పదును పెట్టే పాట పాడు. చివరిగా
గువ్వల జంటల చూసి సెల్లెల మనసులాడెరా, గువ్వల జంటల చూసి సెల్లెల మనసులాడెరా, మన దళములోన ఒక పినాడు ఆడెరా,
దళములోన ఒక పిల్లవు ఆడెరా, ఆ కొండ కోన దిగి వచ్చి కాళ్ళు కడిగెరా, ఆ కొండ కోన దిగి వచ్చి కాళ్ళు కడిగెరా. ఆ నదిలో నీరు ఏ కులం మతం అని ఇక్కడ పనికి రావురా,
ఏ కులం మతం అని ఇక్కడ పనికి రావురా,
ఏ కులం మతం అని ఇక్కడ పనికి రావురా.
ఏ కులం మతం అని ఇక్కడ పనికి రావురా.
ఆ కొండ కోన దిగి వచ్చి కాలు కడిగెరా, ఆ కొండ కోనల్లో ఆకు వంకల్లో
ఆ కొండ కోనల్లో ఆరు కొండల్లో
ఆశయాలు పదును పెట్టి పాట పాడు, ఆశయాలు పెట్టి పాట పాడు.
ఆశయాలు పదును
Thank you, thank you. ఒకటే నిమిషం, అందరు పెద్దలున్నారు కాబట్టి అందరి సమక్షంలో కూడా మీరు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇన్ని రోజులు జరిగినటువంటి నేను అన్న ఎల్లన్న మీరైతే కాదు పక్కా బాత్ అంటే ఉద్యమ క్షేత్రంలో ఉన్నాడు కానీ నిరుద్యోగుల వైపు లేకుండా అప్పుడు వచ్చింది ఇలా. Thank you. అందరు కొట్టు, సఫలు కొట్టు, అరే సఫలు కొట్టు.